లోగడ దేవసేనాపతి అయిన కార్తికేయుడు లోకభయంకరుడైన తారకాసురుణ్ణి సంహరించిన తరువాత వాని పౌత్రులైన విద్యున్మాలి, తారకాక్షుడు, కమలాక్షుడు అను ముగ్గురు దానవులు అతిలోక భయంకరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి మెప్పించి అతని అనుగ్రహంతో బంగారంతోనూ వెండితోనూ ఇనుముతోనూ నిర్మింపబడి శత్రు దుర్భేద్యములైన మూడు నగరాలను అధిష్ఠించి అతులితైశ్వర్యంతో అన్ని లోకాలలోనూ యథేచ్ఛగా సంచరింపసాగారు. సర్వలోక ఉపద్రవ కారకులైన ఆ ముగ్గురి దానవుల వల్ల సమస్త జీవజాలం క్రమంగా అంతరింపసాగింది. వారు నిరంతర శివానుగ్రహ సంపన్నులు గనుక దేవతలు పలుమారు యుద్ధరంగాలలో వారిని ఎదిరించి నిలబడిన అపజయం పాలవడం, పారిపోవడం పరిపాటిగా మారింది. ఒక్క పరమేశ్వరుడు తప్ప మరెవరూ వారిని సంహరింపలేరని దేవతలందరూ నిశ్చయించుకొని మహావిష్ణువు యొక్క నాయకత్వంలో కైలాసగిరి వెళ్ళి పరమేశ్వరుని సాయం అర్థించారు. దేవతల ప్రార్థన మన్నించాడు శంకరుడు. అందువల్ల భూమి రథంగా, సూర్యచంద్రులు రథ చక్రాలుగా, సమస్త శాస్త్రాలు పీఠంగా, ఇతిహాసాలు బండి ఆకులుగా, పురాణాలు అక్షకుబారాలుగా, వేదాలు గుర్రాలుగా, మేరువు ధనువుగా, ఆదిశేషుడు అల్లెత్రాడుగా, సప్త సముద్రాలు అమ్ముల పొదిగా, బ్రహ్మదేవుడు సారథిగా, విష్ణుమూర్తి శరముగా, వాయుదేవుడు పత్రంగా, అగ్నిదేవుడు పదునైన ములికిగా మారి పరమేశ్వరునకు త్రిపుర సంహారార్థం తోడ్పడ్డారు. శంకరుడు ఆ రథంపై అధిరోహించి యుద్ధరంగంలో త్రిపురాసురులను సంహరించాడు. యుద్ధరంగంలో విజయం సాధించిన శంకరుణ్ణి అందరూ అభినందించారు. నిండు సభ చేసి పలువురు పరిపరి విధాలుగా స్తోత్రం చేసి పరమేశ్వరుణ్ణి సర్వోత్తమునిగా స్తుతించారు. ఆ దృశ్యం చూచి విష్ణుమూర్తి మనసు చివుక్కుమంది. అంచేత మొగమాటం లేకుండా నిండు సభలో మహావిష్ణువు తన అభిప్రాయం విస్ఫుటంగా ఇలా ప్రకటించాడు. శంకరుని విజయానికి ప్రధాన సాధనం నేను. నేను బాణంగా ఉపయోగపడడం వల్ల నన్ను ప్రయోగించి శంకరుడు త్రిపురాసురులను సంహరించాడు. కనుక త్రిపురాసురులను వధించింది నేను. శంకరుడు నిమిత్తమాత్రుడే. కనుక ఆ గౌరవం నాకు దక్కాలి కానీ శంకరునికి మాత్రం కాదు.
ఆ మాటలకు క్రుద్ధుడయ్యాడు ఉమాపతి. తక్షణమే ఇలా శపించాడు రమాపతిని. నిండు సభలో సమస్త దేవతానీకం ముందు నన్నిలా అవమానించావు కనుక ఇకపై నీకు సభాపతితత్వము, సర్వసుర సేవ్యత్వము సమకూరకుండుగాక. పరమేశ్వరుడిలా శపించగానే భయకంపితుడైపోయాడు విష్ణుమూర్తి. అతని దివ్య తేజము, కాంతి రెండూ విహీనమైపోయాయి. సభలో ఉన్న దేవతలు, మహర్షులు అందరూ కూడా ఆ దృశ్యం చూచి భయపడ్డారు. కాల వైపరీత్యం వల్ల మహావిష్ణువు అలా అన్నాడే కాని మహాబుద్ధిమంతుడు కనుక వెంటనే తన తప్పిదం గ్రహించి అనుగ్రహింపవలసిందిగా పరమేశ్వరుణ్ణి అర్థించాడు. పరమదయామయుడు కావడం వల్ల శంకరుడు విష్ణుమూర్తితో ఇలా అన్నాడు. మాధవ, జరగరానిది జరిగిపోయింది. శపించాను కనుక శాపాంతం చెబుతాను విను. అలా ఆచరించి సర్వలోక పూజనీయుడుగా గౌరవించబడుతావు. నువ్వు భూమండలంలో ఉత్తర వాహిని అయిన స్వర్ణముఖీ నది ప్రాక్టంలో సర్వదేవతా సంసేవ్యమైన దక్షిణ కైలాస క్షేత్రం కలదు కదా. అచట కర్పూరవర్ణ సంశోభితంగా రుద్రాక్షాకారంతో అత్యున్నతమైన వాయులింగం ఉంది. దానికి నైరుతి దిశలో సమస్త శుభదాయకమైన భూకర్ణ క్షేత్రముంది. నీవు ఆ క్షేత్రంలో నివసిస్తూ నన్ను గూర్చి తపమాచరించు. కాల పరిపక్వంతో నీ అభీష్టం ఫలిస్తుంది. శంకరుడు ఇలా చెప్పడం వల్ల మహావిష్ణువు ఆ క్షేత్రం వల్లి స్వర్ణముఖిలో ఓ తీర్థం కల్పించుకొని అందు అనుదినం స్నానం చేస్తూ అనితర సాధ్యమైన ఘోరతపం ఆచరించాడు. కాలం గడిచాక అకుంఠితమైన అతని తపస్సుకు శంకరుడు ఆనందించి నరసింహమూర్తికి అత్యంత ప్రీతిపాత్రమైన వైశాఖ శుద్ధ చతుర్దశి స్వాతి నక్షత్రయుక్త గురువారం నాడు ప్రత్యక్షమై అతన్ని అనుగ్రహించాడు. మహావిష్ణువు పరమేశ్వరానుగ్రహం వల్ల యథాపూర్వంగా గౌరవింపబడ్డాడు. ఆనాటి నుండి ఆ క్షేత్రం వాల్మీకి క్షేత్రంగా, తీర్థం విష్ణు తీర్థంగా వాసికెక్కాయి. పురం విష్ణుపురంగా భాసిల్లింది. వైశాఖ శుద్ధ చతుర్దశి స్వాతి నక్షత్రయుక్త గురువారం నాడు విష్ణుమూర్తికి శంకరుడు ప్రత్యక్షమై అనుగ్రహించినందున ఆ శుభదినమునందు విష్ణుతీర్థంలో స్నానం చేసి మూలలింగ దర్శనం చేయడం వల్ల సర్వపాప సముదాయం నశిస్తుంది. ఈ గాథ ఆధారంగా శతనామాబ్జమాలికలో తొంభై ఒకటవ నామం విష్ణునగర వాసినే నమః, విష్ణుపురంలో నెలకొని ఉన్న శ్రీకాళహస్తీశ్వరునకు వందనం అను నామం ఏర్పడింది.